ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఇంట్లో చోరీ జరిగింది. కోవూరు పావని అనే ఒంటరి మహిళ ఆరోగ్యం బాగాలేక ఇంట్లో నిద్రిస్తుండగా గుర్తు తెలియని దుండగులు ఇంట్లో చొరబడ్డారు. యాభై రెండు వేల నగదు, ఇరవై రెండు నాటుకోళ్లను చోరీ చేశారు. ఈ మేరకు బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ ఆమె రమ్మన్నా కూడా నెల్లూరుకి రాని చూపిస్తాం హాస్పిటల్ అన్న కూడా రాకుండా ఆ కోళ్ళ నిమిత్తమే ఇక్కడ ఉండి ఆ కోళ్ళని అమ్మేసిస్తే ఈఎంఐ టన్ వస్తుందని చెప్పేసి మేము ఎట్టైనా కోళ్ళని అమ్మేయాలని చెప్పేసి మేము అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ మేము శనివారం అది వేరే వాళ్ళు కూడా వస్తానన్నారు. అది శుక్రవారం నైటే వాళ్ళు పట్టేసింది.
హ్మ్.
అంటే ఆ కోళ్ళు అమ్ముకొని ఒక్కొక్క కోళ్ళు అమ్ముకొని ఆ కోళ్ళకి దీన్ని చూపించుకొని అక్కడ దాచి పెట్టుకుని హాస్పిటల్ చూపించుకొని ఆ డాక్టర్లు అడిగితే తిరుపతి తిరుపతికి పోయి చూపించుకోమన్నారు.
హ్మ్.
ఆమె పెద్ద హాస్పిటల్లో చూపిస్తే తిరుపతికి పోయి చూపించుకోమని చెప్పినారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ వాటి కోళ్ళ నిమిత్తం ఆమె వాటిని ఎంతో ప్రాణంగా చూసుకుంటా, ఈ కుక్కలు పిల్లుల బారిన పడకుండా, ఆ ఇల్లు వదిలిక ఇల్లు వదలకుండా ఆ కోళ్ళ నిమిత్తం ఉండి మాకు అడిగి రమ్మని కూడా రాలా.
హ్మ్.
చూడు సార్,
ఆరోగ్యం కూడా పట్టించుకోవాలి.
ఆ!
ఆరోగ్యం కూడా ఇప్పుడు ఆ కోడి మామూలుగా ఆ కోడి పెంటలో అవి చిమ్మకుండా చేసుకుంటా ఉండేసరికి ఆయనకి కూడా ఆరోగ్యం కూడా దెబ్బతిన్నది.
బూసిపోయినట్టుంది అంతా ఉండే కోళ్ళు.
అవును. అవును.
ఈ కోళ్ళుగా ఉండి కూడా అని అనిపించేసి మాకు బేరం పెట్టేసి
అవి అమ్మేస్తే అప్పుడన్నా వస్తుంది చూపించుకుంటుంది అని
వస్తుంది అట్ట
హ్మ్.
అమ్మకం కూడా పెట్టేశారు.
కూడా రాకుండా నైట్కే ఎత్తుకొని కోళ్ళు వేసి శుక్రవారం శుక్రవారం నైట్ ముప్పై ఒకటో తేదీ నైట్ పట్టేసి కోళ్ళు ఎత్తుకొని పోయేసి
అప్పుడు కూడా బాగాలేదు. మా తమ్ముడు మూడు సార్లు వచ్చాడు కారు వేసుకొని
వాళ్ళకి ఎట్టో తెలిసిపోయింది
హ్మ్.
పాలమ్మని.
అమ్మేస్తున్నారు.
తెలిసిపోయింది. దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఎందుకని రాత్రి రాత్రి
ఒక కోడిని అమ్ముకొని దాచిపెట్టుకుంటా దాన్ని బతుకుతా. ఒకరోజు నేను కూడా అన్నం వండుకునే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. మరి
హ్మ్. హ్మ్.
వయసును కూడా నలవలేదు ఆమె.
నేను నెల్లూరు నుంచి వచ్చేసి నెల్లూరు నుంచి వచ్చి ఆమెకు అన్నం వండి పెట్టి ఆమె పోతే చూసుకుంటా మంచి
హ్మ్.
నలభై సంవత్సరాలు వయసు.
చెడు ఆ నీళ్ళు నీళ్ళు తెచ్చిస్తా మంచి చెడు చూసుకుంటా గుడ్డలు కూడా నేనే పులి వేసేసి ఆమెను పాత చేస్తామని
హ్మ్. హ్మ్.
పులివేసాడు సార్.
ఎంతో ఆశ పెట్టుకొని ఉండింది ఆ కోళ్ళ మీద, దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఇప్పుడైనా గుడ్లు సాకులు వండుకేసి ఉండే పొలం.
కానీ అవి ఆ కోళ్ళని ఇట్లా దొంగతనం చేసి ఇప్పుడు మా చేలో మోటార్ కూడా ఉంటే మూడు హెచ్పి మోటార్ స్టార్టర్లో అవి కూడా ఉంటే అరవై గుంట మీద ఆ మోటార్లు కూడా ఎత్తుకు వెళ్ళిపోయేసి ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి కూడా కోళ్ళు దొంగతనాలు, ఈ మోటార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
జరగ జరుగుతుందా?
అట్లా చేసి ఆ వాటాన్ని బతికే వాళ్ళు కొంతమంది మా వాళ్ళు ఉన్నారు కొంతమంది.
మా ఇంటికి దొంగతనానికి ఒక్కరోజు సార్
మీ ఇంట్లో జరగడం మొదటిసారా?
మా ఇంట్లో కూడా మా ఎందుకో మాలో కొన్ని కోళ్ళు కూడా ఎత్తుకుపోయారు. మా ఇంట్లో కూడా కొన్ని కోళ్ళు అప్పుడప్పుడు ఎత్తుకోపోతుండే, ఒకటి రెండు పోతే పోతే
పెట్టలే మేము.
ఒకటి రెండు పోతుండే మనం ఏం
పోయినాయి లే అనుకున్నాము.
చిన్న చిన్నది పట్టించుకోవాల.
పట్టించుకోవాలి.
అంటే ఒక నాలుగైదు కోళ్ళు పోయినా మేము పట్టించుకోం. చీకటమ్మ అన్ని కోళ్ళు పట్టేసరికి మాకు అమ్మాయికి కష్టపడి సాకుకుని పాపం ఎంతో బాగలేని మనిషిని పెట్టుకుంది.
ఆరోగ్యం కూడా పణంగా పెట్టింది.
అవునవును. హ్మ్.
ఆమె ఆరోగ్యం లేక
ఒక
అవును.
బాగలేకపోయినా కూడా సాకుకుంటా ఉంది.
బిడ్డలాగా చూసుకున్నాను సార్ వాటిని.
అది మాకు బాధ కలిగింది. మరి మరి లేకపోతే ఒకటి రెండు కోళ్ళు అయితే కూడా మేము పట్టించుకోం కూడా. అసలు ఈ కేసు మొదలు కూడా పోము అసలు. అటు జరిగింది.
న్యాయం చేయాలి. పోలీస్ వాళ్ళు న్యాయం చేయాలి.
ఒకరోజు దాన్ని న్యాయం చేస్తారని మీకు చెప్పుకుంటాం, న్యాయం
నాకు న్యాయం చేయండి నాయన, ఒక రవ్వ
పోలీసు వాళ్ళకి న్యాయం కోసం కంప్లైంట్ ఇచ్చాం.
చేస్తారని ఆ న్యాయం కోసం మేము దాన్ని చేస్తారని.
న్యాయం చేయి నాకు ఒక రవ్వ. ఇంక దొంగలు పడకూడదు నా ఇంట్లో.